విశాఖ ఉత్తరానికి kk raju. విశాఖలో కీలక నియోజకవర్గం విశాఖ ఉత్తర. 2009లో ఏర్పాటైన ఈ నియోజకవర్గం అంతకుముందు విశాఖ రెండో నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉండేది. అప్పట్లో కాంగ్రెస్ కు కంచుకోట. పునర్విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జెండా ఎగరేసింది. ఇక రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో ఒకసారి బీజేపీ, మరోసారి టీడీపీ విజయకేతనం ఎగరేశాయి. గత ఎన్నికల్లో కేవలం 2000 సెల్ఫ్ ఓట్ల తేడాతో ఈ స్థానాన్ని కోల్పోయిన వైసీపీ ఈసారి ఉత్తర నియోజకవర్గంలో కాలు మోపి వాల్తేరులో సత్తా చాటాలని భావిస్తుంది. గత ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేసిన kk raju టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావును ఓడించినంత పనిచేశారు. kk raju గంటా శ్రీనివాసరావు చేతిలో కేవలం 1944 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అయినా పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన తూర్పు నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా తిరుగుతున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలన్నీ తన సొంత ఆధ్వర్యంలోనే నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. kk raju తనకంటూ నియోజకవర్గంలో ఒక టీంను ఏర్పాటు చేసుకున్నారు. వారి ద్వారా ప్రజలకు ప్రభుత్వ పథకాలను అందజేస్తున్నారు. 1952 నుంచి 2006 వరకు విశాఖపట్నం ఒక నియోజకవర్గంగా ఉండేది. 2006 ఉప ఎన్నికలతో సహా 13 సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగాయి. 1952లో కిసాన్ మజ్దూర్ పార్టీ తరఫున, 1967లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా తెన్నేటి విశ్వనాథం ఈ సీటు నుంచి 2 సార్లు గెలిచారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి 7 సార్లు గెలిచింది. 1955, 1962, 1972, 1978, 1989, 2004, 2006 ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ విజయ దుందుబి మోగించింది. ఆ తర్వాత టీడీపీ 3 సార్లు 1983, 1985, 1994లో గెలిచింది. 1999లో బీజేపీ టీడీపీ పొత్తుల్లో బీజేపీ అభ్యర్థి కంభంపాటి హరిబాబు ఇక్కడ గెలిచారు. నియోజకవర్గాల పునర్విభజన, రాష్ట్ర విభజన తర్వాత 2014 ఎన్నికల్లోనూ టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు ఇక్కడ గెలిచారు. 2019లో మాత్రం టీడీపీ ఒంటరిగా పోటీ చేయగా గంటా శ్రీనివాసరావు ఇక్కడ నుంచి గెలిచారు. పూర్తిగా అర్బన్ ప్రాంతమైన ఉత్తర నియోజకవర్గంలో దాదాపు 3 లక్షల ఓటర్లున్నారు. గవర, తూర్పు కాపు, కొప్పల వెలమ సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువ. క్షత్రియులు, మైనార్టీలు కూడా చెప్పుకోదగిన స్థాయిలోనే ఉన్నారు. రాజకీయంగా చూస్తే నియోజకవర్గంలో క్షత్రియుల ఆధిపత్యం ఎక్కువ కనిపిస్తుంది. గత ఎన్నికల్లో టీడీపీ నేత గంటా శ్రీనివాస్ ఉత్తర ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో గంటాకు 67,352 ఓట్లొస్తే వైసీపీ నేత కేకే రాజుకు 65,408 ఓట్లొచ్చాయి. కేవలం 2,000 ఓట్ల తేడాతోనే ఈ నియోజకవర్గాన్ని కోల్పోయింది వైసీపీ. అయినప్పటికీ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉత్తర వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన kk raju గత 5 ఏళ్లుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని పనిచేస్తూ పరపతి పెంచుకున్నారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని వ్యూహాలు రచిస్తున్నారు. ప్రస్తుతం ఉత్తర నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా కేకే రాజుతో పాటు టీడీపీ మద్దతుతో బీజేపీ నేత విష్ణుకుమార్ రాజు, జై భారత్ నేషనల్ పార్టీ తరఫున సిబిఐ మాజీ జేడీవీవీ లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు హోరాహోరీగా తలపడుతున్న ప్రధాన పార్టీ వైసీపీ బీజేపీ మధ్య కనిపిస్తుంది. ఈ రెండు పార్టీల నేతలు క్షత్రియ సామాజిక వర్గమే కావడంతో బీసీలే గెలుపోటములను డిసైడ్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో గెలిచిన కేకే రాజుపై నియోజకవర్గంలో సానుభూతి ఎక్కువగా కనిపిస్తుంది. పైగా ఇక్కడ ఒకసారి గెలిచిన వారికి రెండో ఛాన్స్ లేదనే సెంటిమెంట్ కూడా ఆయనకు సానుకూలంగా మారుతుంది.